Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా కమ్మగా మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకుని దీంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా కందిపప్పును తీసుకున్నానండి. ఇక ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఇలాగ మనం వేయించుకోవాలి కందిపప్పుని. ఇలా చేయటం వల్ల మనం చేసే ఈ మామిడికాయ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. మనకి వేగినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇంకా అలాంటప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఇక ఇప్పుడు కందిపప్పు మంచిగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇక నేను స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇలాగ ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకొని చల్లారిపోయిన తర్వాత దీంట్లోకి వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసుకోవాలి ఒక 2-3 టైమ్స్. అలాగ వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక 1 గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసుకున్నానండి. వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను, కొంచెంసేపు నాననివ్వాలి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను ఒక పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకున్నానండి. దాన్ని ఇలాగ పీల్ చేసి వాష్ చేసుకుని ఇక ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇక మనకి కందిపప్పు కూడా నానిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఒకసారి 3 విజిల్స్ కూడా వచ్చిన తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకుని విజిల్ పోయిన తర్వాత ఇక మనం మూత తీసుకొని ఒకసారి కందిపప్పుని మంచిగా కలుపుకోవాలండి. మనం పప్పుని నానబెట్టుకున్నాం కదా, అందుకే మనకు ఒక 3 విజిల్స్ వస్తేనే సరిపోయిందండి. కందిపప్పు మంచిగా కుక్ అయిపోయింది. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అలాగే కొంచెం ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలాగ వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి కలిసేలాగా. ఇలాగ మనం వాటర్ తీసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఏమీ వాటర్ వాటర్గా ఉండాల్సిన అవసరం లేదు. ఇలాగ మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు వేసి మరొకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇక మరొకసారి 3 విజిల్స్ రానివ్వాలండి. ఇక ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని కుక్కర్ మూత తీసుకొని ఇక ఇప్పుడు మరొకసారి మనం కందిపప్పుని పప్పుని కలుపుకుందాము. ఇక్కడ మనకి మామిడికాయ ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసుకున్న మరొకసారి కలుపుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడ వరకు కూడా ఆయిల్ వేసుకుని ఒక 2-3 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే దీంట్లోకి కొన్ని మెంతులు కూడా వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ పప్పు వేసుకోవటమేనండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉందండి, గుమగుమలాడుతూ చాలా బాగుంది స్మెల్. అలాగే టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా నోటికి కమ్మగా చాలా బాగుంటుంది ఇలా చేశారంటే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.